ప్రకాశం జిల్లా దర్శిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ రచ్చబండ కార్యక్రమాన్ని దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టి 5 కాలేజీల్లో నిర్మాణం పూర్తి చేసి ఆసుపత్రులను కూడా ప్రారంభించడం జరిగిందని, చంద్రబాబు 15 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్క మెడికల్ కాలేజీ అయినా కట్టారా అని ప్రశ్నించారు.
మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మాజీ ముఖ్యమంత్రి, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి ఈ రాష్ట్రంలో శంకుస్థాపన చేసి, మా గవర్నమెంట్లో 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసి 2 మెడికల్ కాలేజీ రీసెంట్గా రెడీ అయినాయి. ఈ మిగిలిన మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు కావాలని ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున ఓపెన్ చేస్తే జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి కావాలని దుర్బుద్ధితో ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజ్, మిగిలిన మెడికల్ కాలేజీ కూడా పీపీపీ మోడ్లో మొత్తం ప్రైవేటు చేతుల్లో దారాదత్తం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ ప్రోగ్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు కానీ, ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ కనీస వైద్య విద్య ప్రాథమిక హక్కు, ఈ ప్రాథమిక హక్కులను కూడా మేము కొనుక్కునే పొజిషన్లో ఈ రాష్ట్రంలో ఉందంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు కోవిడ్ లాంటి ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి కొత్త జిల్లాలకి ఒక మెడికల్ కాలేజీ కావాలని చెప్పేసి పశ్చిమ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మార్కాపురం లాంటి ప్రాంతంలో, వెనుకబడిన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీ అన్నీ కూడా ఫ్రీగా చూపించుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఈ పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీ పెడితే ఈ పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తులు సుమారుగా 100 కోట్లు కానీ 200 కోట్ల రూపాయలు కానీ దాని మీద ఇచ్చేస్తే దీనికి రేపు పేదవాళ్ళు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఆ మెడికల్ కాలేజీకి ఫ్రీగా చూపించుకునే హక్కు కోల్పోతారు. ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి పోతే డబ్బులు కట్టి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నిజంగా.